హాయ్ అండి, కాకరకాయ కర్రీ అంటే చాలామందికి ఇష్టం ఉండదు కదండి, చేదు ఉంటుందని చెప్పి. ఈ ప్రాసెస్లో కనుక చేసినట్లయితే చేదు అనేది ఉండదు. అలానే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంతో తింటారండి. ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. కాకరకాయలని ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. అలానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటా. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని కర్రీకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకుని, అలానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొంచెం పసుపు వేసుకుని ఇలా కలుపుకుంటూ ఉల్లిపాయ ముక్కలను వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత టమాటా ముక్కలను కూడా వేసుకుని కొంచెం సాల్ట్ వేసుకుని ఇలా కలుపుకుంటూ టమాటా ముక్కల్ని బాగా ఉడికించుకోవాలండి. కాకరకాయ కర్రీలో టమాటా వేసి చేస్తే చేదనేది ఉండదు. ఇలా టమాటా ఉడికిన తర్వాత కాకరకాయ ముక్కలను కూడా వేసుకుని రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని మొత్తం ఇలా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి రెండు స్పూన్ల వరకు కారం వేసుకుని, ఇలా కారం వేసినప్పుడే నాలుగు ఐదు వెల్లుల్లి కూడా వేసుకోవాలండి. స్మెల్ చాలా బాగుంటుంది, అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి వెల్లుల్లి వేయడం వల్ల. ఇప్పుడు మూత పెట్టేసి ఉడికించుకోవాలి. చూడండి, మూత తీసి చూస్తే కర్రీ రెడీ అయింది కదండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుంటే సింపుల్ ప్రాసెస్లో చేదనేదే లేకోకుండా సూపర్ టేస్టీగా ఉండి కాకరకాయ కర్రీ రెడీ అయిందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.